హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Hema's diary telugu అండి. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఈవినింగ్ అయితే బయలుదేరామండి. 4:30 అలా అయిపోయింది. ఈవినింగ్ అయ్యింది కదా అని చెప్పేసి టీ తాగుదామని సైడ్కి అయితే ఆపారండి. ఇక్కడ వచ్చేసి మా కోసం టీ, ఇంకా ఊరి నుంచి చెల్లి కూడా వచ్చిందండి. చెల్లి కూడా మాతో పాటు రిటర్న్ అయిపోతుంది అనమాట. సో ఇప్పుడు మేము అందరం కలిసి సరదాగా అయితే ఇంటికైతే బయలుదేరాము. వాళ్ళ నాయకుడి గురించి అయితే స్పీచ్ ఇస్తున్నారు, అదైతే నేను క్లిప్ పెట్టలేదు. ఇంకా మా కోసం అయితే పిల్లల కోసం బూస్ట్ కూడా తీసుకున్నామండి. ఇవి బూస్ట్ అన్నమాట. ఇంకా కాఫీ, టీ కూడా తీసుకొస్తున్నారు. ఇంకా లక్కీ వచ్చేసి ఇంకా ఇక్కడ చిప్స్, ఇంకా చేగోడీలు, జంతికలు అవి ఉన్నాయన్నమాట. అవి కూడా తీసుకున్నాం. ఇక్కడ మేము కూడా చక్కగా మాట్లాడుకుంటూ టీ, కాఫీస్ అయితే తాగేసాము. ఇక్కడ వీడియో తీస్తున్నారని చెప్పి మా చెల్లి అయితే సిగ్గుపడుతుంది అనమాట. మా చెల్లి వచ్చి 1 వీక్ అయ్యిందండి. కాకపోతే నేను లాంగ్ వీడియోస్ పోస్ట్ చేయట్లేదు కదా, ఇంకా డైలీ లాంగ్ వీడియోస్ పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. ఇంకెక్కడ నిశాంత్ అయితే బూస్ట్ తాగుతున్నాడు. వాడికి బూస్ట్ కావాలంటే బూస్ట్ ఇప్పించారు. స్నాక్స్ తీసుకున్నామని చెప్పాం కదా, ఇగో ఇవే అన్నమాట. ఇంకా నైట్ అయితే అయిపోయిందండి ఊర్లోకి వచ్చేసరికి. ఇంకా మా ఊరైతే ఇదే. ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత ఫ్యామిలీ అందరూ ఒకే చోట కలుసుకొని చక్కగా జల్దీ ఫై అది ఆడుకున్నామండి. నైట్ 1 o'clock వరకు అయితే ఆడుకున్నాం మేము. 10కి స్టార్ట్ చేసి ఫుడ్ అది తినేసి 10కి స్టార్ట్ చేసామన్నమాట. ఈ విధంగా అయితే మేము ఆడుకున్నాం. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ డే అయితే ఓట్ అయితే వేసామండి. ఇంకా రిటర్న్ అయిపోతున్నాం ఇంటికి evening. Thank you for watching.